ఈ కెమెరా చూడడానికి చాలా బాగుంది. ఈ కెమెరా వచ్చేసి కెనాన్ 17,000 అంట. ఇగో ఇది సోనీ కెమెరా. ఈ కెమెరా బయట అయితే లక్ష చిల్లర ఉంటుంది, ఇక్కడైతే 80,000. ఇది గింబల్ కూడా వచ్చేసి 20,000 అంట. హలో ఫ్రెండ్స్, ఈరోజు మేమైతే ఒక కెమెరాలు కొననీకి పోతున్నాం.
అట్లా వస్తుంది.
అందరూ జూ పార్క్ దగ్గర షాప్ ఉంటా అని చెప్పి చెప్తున్నారు. మేము కూడా కొత్త కెమెరాలు కొనికని చెప్పి ఏదో సెకండ్ హ్యాండ్లో కొత్తగా కొననీకైతే జూ పార్క్ దగ్గరకు వచ్చాం. కానీ లొకేషన్ మాత్రం దొరకలేదు, అక్కడ ఉండదంట. ఇంకా లొకేషన్ ముంగట ఉంటుందంట. ఇగో జూ పార్క్ దాటినాక బ్యాంక్ కాలనీ, ఓ ఫ్లైఓవర్ కిందికి వెళ్ళి పోవాలి. లొకేషన్ మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ చూపిస్తా చూడండి. చూసుకుంటూ పోతున్నాం.
ఓ ఎన్నో ఉంది అన్న రోడ్డు.
ఇది తిక్క చూపిస్తుంది ఇది మళ్ళా.
అదే నాకు కొంచెం ముంగడికే లెఫ్ట్ కొట్టు.
అదే ఇక్కడ అన్న.
ఈయన ఇదే యూటర్న్ కొట్ట, యూటర్న్ కొట్టి వన్ వే కొట్టాలి.
యూటర్న్ కాదు, యూటర్న్ కాదు, స్ట్రైట్ ఉంది.
ఓ వన్ వే లేనా, అటు కొట్టి వన్ వే కొట్టు.
ఈడ రైట్ ఉంది.
రైట్ ఉందా?
రైట్ ఉంది.
రైట్ కొట్టు. ఈ రైట్ కొట్టు.
ఇది రేట్. మనకు ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో అతి తక్కువ ధరలో కెమెరాలు కెమెరాలు అంటారు కదా, జూ పార్క్ రోడ్ అని చెప్తారు.
కరెక్టేనా?
ఇదేందో ఏం చూపిస్తుంది.
అదే అదే ఏంగా కొట్టు, రిసార్ట్ కొట్టాను ఒకసారి. అదే అన్న ఒకసారి రిసార్ట్ కొట్టు.
ఓకే.
ఓ ఇది కాలనీ ఇక్కడ లోపల ఉందట.
పట్టుకోని ఎలా పట్టుకో,
నేను జూ పార్క్ దగ్గరకు వచ్చి చాలా మంది అడిగిపోతుంటారట.
పట్టుకో ఇట్లా
ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసినాం, జూ పార్క్ దగ్గర తక్కువ ధరలో కెమెరాలు ఉంటాయని.
మళ్ళీ ఇదేంది ఇది?
జూమ్ చేయదాని. లెఫ్టేనా?
లెఫ్ట్ మారా, ఏ లెఫ్ట్ గల్లే పోవాలి.
ఆ,
ఈ గల్లకి ఇంకా కొంచెం దూరం పోవాలి. అట్లా మెయిన్ రోడ్ మీకు వస్తే మాత్రం మన లొకేషన్ చాలా లాంగ్లో వస్తుంది. మాకు ఈ లొకేషన్ కూడా ఎట్లా దొరికిందంటే గూగుల్లో సెర్చ్ చేస్తే దొరికింది. మాకు ఇన్స్టాగ్రామ్లలో యూట్యూబ్ అదే షార్ట్ వీడియోలలో చూపిస్తారు కదా తక్కువ ధరల కెమెరాలు ఉంటాయని చెప్పి, జూ పార్క్ దగ్గర అని చెప్పి చెప్తారు. కానీ అసలు జూ పార్క్ దగ్గర ఉండదు. ఇక్కడ తాలిబండ్ అంట, తాలిబండ్ ఇక్కడ లొకేషన్ ఇది. షాప్ వచ్చేసి ఇక్కడ గల్లీలో ఉంది. అట్లకి వస్తే మెయిన్ రోడ్ మీద ఉంటుంది. మాకైతే లాంగ్ చూపిస్తామని చెప్పి గల్లీకి అయితే మేమైతే వెళ్తున్నాం. కొందరికైతే తెలియని వాళ్ళ కోసం ఈ లొకేషన్ నేను చూపిస్తున్నా. అందరు చాలామంది జూ పార్క్ దగ్గరకు వచ్చి అడిగిపోతున్నారంట, కానీ అక్కడ ఈ షాప్ మాత్రం ఉండదు. ఆ షాప్ కరెక్ట్ లొకేషన్ వచ్చేసి ఇక్కడ ఉంటుందంట. ఆ షాప్ కొంచెం ముందు పోతుంటే చూద్దాం.
ఇదే ఇదనే ఇదే.
ముంగట ఉంది. ఇది అదే, ఇదేనా? ఇది కాదు, ఎంఐ ఆఫీసు.
ఎంఐఎం ఆఫీసర్.
ఇదేనా కెమెరా షాపు? ఎంఐఎం ఆఫీస్ కాడికి వచ్చినాం అన్న. హైదరాబాద్. ఇగో ఇది ఉంది నా ఫోటో ఉంది. ఇగో ఇదే బంద్ ఉన్నట్టు. ముంగట ఇదే బండి ఉన్నది చూడు. అట్లకెళ్ళి అట్లకెళ్ళి
ఆ,
ఇది ఎగ్జాక్ట్గా ఇది రోడ్. ఇది ఇదే అన్న. మనమైతే లొకేషన్కి అయితే వచ్చేసినాం. గల్లీ గల్లీ తిరగంగా ఇప్పుడు దొరికింది. మన షాప్ కాడికి అయితే వచ్చాం. చూద్దాం ఇక. మనకు ఇన్స్టాగ్రామ్లలో, రీల్స్లలో, యూట్యూబ్లలో, షార్ట్ రీల్స్లో చూపిస్తారు కదా, తక్కువ ధరల కెమెరాలు ఉంటాయి, 1000 రూపాయల కెమెరాలు ఉంటాయి. ఇక్కడ 1000 రూపాయలకి డ్రోన్ కెమెరా వస్తుంది కదా, చూద్దాం అందులో చూపించినట్టే ఉంటాయా, వాటి గురించి తెలుసుకుందాం. అందుకే అది చూద్దామని చెప్పి మేము కూడా వచ్చాం. వాళ్ళు మంచిగా ఉంటే కొందామని చెప్పి వచ్చినాము. మన ఇన్స్టాగ్రామ్లలో చూసి జూ పార్క్ దగ్గర కెమెరా షాప్ అని చెప్పి అనుకుంటాం కదా, ఈ జూ పార్క్ దగ్గరకు వస్తే అస్సలు దొరకదు. ఇప్పుడు నేను చూపించిన లొకేషన్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఇగో ఇదే. లోపలికి అయితే పోదాం. చల్ షాప్ లోపలికి అయితే వచ్చినాం. ఈడైతే కెమెరాలు మాత్రం చాలా ఉన్నాయి, కుప్పలు కుప్పలు కూడా ఉన్నాయి. డ్రోన్ కెమెరా కూడా ఉంది ఇక్కడ. ఇగో చూడండి, కెమెరాలు మాత్రం చాలా అంటే చాలా ఉన్నాయి. ఇక్కడ కెమెరా సంబంధించి అన్నీ దొరుకుతుంటాయంట. ఏంటా మీ కెమెరా? ఈ hand camera. Display camera, lens.
మీ దాంట్లో చూసాను.
कितना ये दो लेंस? 37,000.
कौन से कैमरा में?
कैनन कंपनी का
73 का नाम।
73, 73।
750 का।
Body.
Shutter cone कम है ना मेरे भैया, शटर कोन 17,000, शटर कोन है 17,000। शटर कोन में कमी नहीं मिलता आपको, 2 लाख, 2.5 लाख, 5 लाख शटर कोन मिलता उसको।
गिंबल 20.
M3 का बॉडी शटर कोन ज़्यादा रहता, शटर कोन 17,000, मतलब M3 के हिसाब से शटर कोन को यूज़ करा ही नहीं हो।
हाँ।
M3 में कोई मिलता आपको 2 लाख, 2.5 लाख शटर कोन यूज़ करते, बॉडी रखा हुआ था।
अच्छा, हाँ।
ఇంగో ఇక్కడైతే ఇగో ఇది 17,000 అంట. మనకు 2-3 వేలు కెమెరాలు లేవంట. మినిమం 8,000 నుంచి స్టార్ట్ అంట. ఉంటాయంట 3-4 వేలు, కానీ అవి మంచిగా ఉన్నాయంట. ఈ అన్నయ్య అయితే 17,000లో కెమెరా అయితే చూస్తున్నాడు.
ఈ లెన్స్ తోటనా మొత్తం టోటల్? Only body.
Normal lens ఇస్తారు. నార్మల్ లెన్స్ देते ना? नहीं, ओनली बॉडी आ रहा। खाली बॉडी का है। ओनली बॉडी, ठीक है।
सेट अलग है।
लेंसेज का।
ఇక ప్రస్తుతానికైతే మాకు ఈ కెమెరా తీసుకోవాలని ఆలోచన వచ్చింది. ఈ కెమెరా సోనీ, దీంతో మంచిగా వీడియోస్ కూడా తీయొచ్చు అంట, మూవీ కూడా తీసే అవకాశం ఉందంట 4Kలో. ఇదైతే ఆర్డర్ చేస్తున్నాం. ఇంకా దీనికి కావాల్సిన లెన్స్ కూడా ఆర్డర్ చేసాం. ఆర్డర్ అయితే ఇచ్చినాం. కెమెరా అయితే చూసినాం, జర బాగానే ఉన్నాయి. కాకపోతే మన ఇన్స్టాగ్రామ్లో రీల్స్లో చూసినట్టు 1000 రూపాయలకు, 2000కు, అది 5000 కెమెరాలు అయితే లేవు. మినిమం 15,000 నుంచి 16,000, అలా ఇక మినిమం 16 నుంచి పైనే ఉన్నాయి. ఇగో ఇది మేమైతే ఒకటి సోనీ కెమెరా ఆర్డర్ ఇచ్చినాం. అది 80,000 ఖాళీ బాడీ. అది మార్కెట్లో అయితే లక్ష చిల్లర ఉంది, ఇక్కడైతే 80,000 ఉంది. అలాగే గింబల్ కూడా అడిగినాం, స్టాండ్ కూడా అడిగినాం, ట్రైపాడ్ అడిగినాం. మొత్తం నాలుగు ఐటమ్స్ ఓ 2 లక్షలు అవుతున్నాయి. వాటిని నెక్స్ట్ వీక్ తీసుకోమని చెప్పారు. మళ్ళీ నెక్స్ట్ వీక్ వస్తాం, తీసుకుంటాం. ఓకే, మీరు కూడా రావాలంటే లొకేషన్ అయితే మొత్తం వీడియో తీశాను కదా, చూసి మీరు కూడా తీసుకోండి. కెమెరాలు అయితే బాగానే ఉన్నాయి.